దేశంలో సౌర విద్యుత్ విప్లవం 21వ శతాబ్దంలో సువర్ణాక్షరాలతో లిఖించదగినదని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. భారత్కు ఉన్న వైవిధ్యం, స్థాయి, సామర్థ్యం విశిష్టమైనవని చెప్పిన ప్రధాని ఈ శతాబ్దం భారత్దేనని యావత్ ప్రపంచం విశ్వసిస్తోందని పేర్కొన్నారు. తమ ప్రభుత్వ మూడో విడత పాలనలో మొదటి 100 రోజుల్లోనే అన్ని రంగాల్లో స్పష్టమైన పురోగతి సాధించేందుకు కృషి చేసినట్లు గుజరాత్లో రీఇన్వెస్ట్ సదస్సులో వివరించారు.
దేశంలో గ్రీన్ పవర్ ఉత్పత్తిని పెద్ద ఎత్తున ప్రోత్సహించడమే లక్ష్యంగా గుజరాత్ గాంధీనగర్లో నిర్వహిస్తోన్న Global Renewable Energy Investors Meet and Expo 4వ ఎడిషన్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, పారిశ్రామిక ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రధాని 21వ శతాబ్దంలో భారత్ అత్యుత్తమమైన దేశమని యావత్ ప్రపంచమంతా భావిస్తోందన్నారు. దేశాన్ని అభివృద్ధిలో ఉన్నత శిఖరాలకు చేర్చడం సహా ఆ స్థానం నిలబెట్టుకోవడంపై దృష్టి పెట్టామని చెప్పారు. అభివృద్ధి చెందిన దేశానికి ఇంధన అవసరాలు ఎలా ఉంటాయో తమకు తెలుసునన్న మోదీ ముడి చమురు, సహజవాయు వనరులు సమృద్ధిగా లేనప్పటికీ సౌర, పవన, అణు, జల విద్యుత్ ఉత్పత్తిపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టామని వివరించారు. దేశంలో పెద్ద ఎత్తున సౌర, పవన విద్యుదుత్పత్తికి అనేక చర్యలు తీసుకున్నట్లు చెప్పిన మోదీ సూర్యఘర్ పేరిట ప్రతి ఇంటిపైన సౌర విద్యుదుత్పత్తి చేస్తున్నట్లు వివరించారు.
140 करोड़ भारतीय भारत को तेजी से टॉप 3 इकोनॉमीज में पहुंचाने का संकल्प लेकर काम कर रहे हैं। इसलिए आज का ये इवेंट आइसोलेटेड इवेंट नहीं है, एक बड़े विजन, एक बड़े मिशन का हिस्सा है। ये 2047 तक भारत को डेवलप्ड नेशन बनाने के हमारे एक्शन प्लान का हिस्सा है। और हम ये कैसे कर रहे हैं, इसका ट्रेलर थर्ड टर्म के हमारे पहले 100 डेज, 100 दिनों के फैसलों में दिखता है। फ्रेंड्स, फर्स्ट 100 डेज में हमने हर उस सेक्टर और हर उस फैक्टर को एड्रेस किया है जो भारत के तेज विकास के लिए जरूरी है। इन 100 दिनों में भारत में 12 नए इंडस्ट्रियल सिटीज बनाने का फैसला किया गया है। 8 high speed road corridor projects approve किए गए हैं। 15 से ज्यादा नई made in India semi high speed Vande Bharat train launch की गई है।
ఇదే సమయంలో ఆర్థిక సేవలను క్రమబద్ధీకరించేందుకు రూపొందించిన International Financial Services Centres Authority single window IT సిస్టమ్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. పీఎం ఆవాస్ యోజన కింద 30,000 ఇళ్లు మంజూరు చేశారు. గుజరాత్లో 8,000 కోట్లతో చేపట్టిన ప్రాజెక్టును వర్చువల్గా ప్రారంభించారు.